ఇవే అది చచ్చిపోయిన కూడా ఎక్కడికి వెళ్ళిపోదు. కంగారు కంగారుగా తినేస్తున్నాం. కొంచెం వాటర్ అవే దీనికి, దీనికి గొంతు పట్టేసి చచ్చిపోలాగా ఉంది.
Thanks lot అండి.
ఏమండి, పండగ వస్తుంది కదా, షాపింగ్ తీసుకెళ్ళరా?
ఇప్పుడు ఎందుకు షాపింగ్కి?
పండగ వస్తుంది కదా, చీరలు కొనుక్కుందామని.
బీరువా నిండా ఇన్ని చీరలు ఉన్నాయి కదా, నువ్వు వేసుకునే ముష్టి మూడు నైటీలే కదా, ఆ మాత్రం దాని షాపింగ్ అవసరమా?
ఆ నైటీ కన్నా మ్యాచింగ్ గాజులు, మ్యాచింగ్ నగలు, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కావాలి కదా. నిన్న రాత్రి మీరు తాగారు కదా?
లేదే, తాగలేదు.
ఓ అవునా, రాత్రంతా టీవీ చూస్తూ ఒకటే నవ్వులు మీరు.
చూస్తాను అయితే తాగినట్టేనా?
స్విచ్ ఆఫ్ ఉన్న టీవీని చూస్తూ నవ్వుతున్నారు మీరు.
నీ బాధేంటి బామ్మర్ది?
డాడీ, రాక్షసి బల్లి అంటే ఏంటి?
నీ పక్కన కూర్చుని బట్టలు మాట్లాడుతుంది చూడు, దాన్ని రాక్షస బల్లి అంటారు.
చుప్, ఫాల్తుగా మాట్లాడితే మూత మీద వాత పెడతా. నోరు మూసుకుని కూర్చోండి.
చుట్టాలింటికి వెళ్తే మీ ఆయన జీతం ఎంత అని అడుగుతున్నారు. ఎక్కువ చెప్తేనేమో అప్పు అడుగుతున్నారు, తక్కువ చెప్తేనేమో నీచంగా చూస్తున్నారు. పరువును కాపాడుకోవాలా, డబ్బును కాపాడుకోవాలా, నాకైతే అర్థం కావట్లా. ఏండి, నాకు పదివేలు ఇవ్వరా, పార్లర్కి వెళ్తాను.
పదివేల? పార్లర్ పెడతావా, పార్లర్కి వెళ్తావా?
పార్లర్కి వెళ్తాను.
ఫాన్స్ పౌడర్ రాసుకో. ఇగో ఈ పాన్స్ పౌడర్.
ఈ రోజే ఏదో అయ్యింది.
ఏంటే ఎల్లమ్మ, ఈరోజు చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు?
ఏం లేదు అయ్యగారు, మా మావ నా కోసం కొత్త చీర కొనుక్కొచ్చాడు అయ్యగారు.
ఆడి దగ్గర డబ్బులు ఎక్కడియే? రాత్రి మీ అమ్మగారి దగ్గరకు వచ్చి ఒక వంద రూపాయలు ఇమ్మంటే గుళ్ళో ముక్కుంది, అడుక్కున్న వాడికి చీరలు పంచిపెట్టిరామన్నారే.
లేదయ్యగారు, నా కోసమే కొనుక్కొచ్చాడండి.
ఓసి మట్టి బుర్రా, ఆడు చెప్పిందన్నీ అబద్ధాలేనే.
ఏంటి, ఆ చీర ఎవరికన్నా ముట్టోళ్ళకి ఇమ్మన్నారా? దొంగ సచ్చినోడు. ఆ పని చెప్తాను ఉండండి అయ్యగారు, ఇంటికి రానివ్వండి, ఆ సంగతి చెప్తాను. ఏమండి ఏమండి, మీరు నాతో మాట్లాడకపోతే నేను అన్నం తిన్నాను, లేదంటే
లేదంటే
లేదంటే ఏముంది, ఈరోజుకి ఒక పూరి, రెండు ఇడ్లీలు, నాలుగు గారెలు, ఆరు ఐస్ క్రీములు తిని పడుకుంటా.
ఏమండి, నేను ఈ చీరలో ఎలా ఉన్నాను?
చాలా బాగున్నావు.
ఏమండి, నేను ఈ వారంలో రంగు వచ్చాను కదా?
చాలా కలర్ వచ్చావు.
ఏమండి, నేను ఈ వారంలో సన్నగా కనిపిస్తున్నానా మీకు?
నీ బొందే నీ బొంద, అబద్ధాలు చెప్పులా సత్తాను రోజు. ఏమే, ఈరోజు భోజనం బయట చేద్దాం, సరేనా?
నిజమా? అయితే ఒక్క నిమిషం ఆగండి, నేను రెడీ అయ్యి వచ్చేస్తాను.
వరండాలో చాపేస్తాను, ఈలోగా అన్నం, ప్లేట్లు, గ్లాసులు, వాటర్ బాటిల్ పట్టుకుని త్వరగా వచ్చాయి.
ఏమండి, పెళ్లి చూపుల్లో అబ్బాయినే అమ్మాయి ఇంటికి ఎందుకు తీసుకెళ్తారు?
బలిచ్చే ముందు మేకని గుడికి తీసుకెళ్తారు కాబట్టి.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోతుంది.
ఏమే, రాత్రి నిద్రలో నన్ను తిట్టావు.
అయ్యో, మీరు నన్ను అపార్థం చేసుకున్నారండి.
ఏంటి అపార్థం చేసుకోవడం? నువ్వు నన్ను తిట్టడమా?
కాదండి, నేను నిద్రపోవడం. ఏండి, ఈ డ్రెస్ చూడండి, నాకైతే చాలా బాగుంటది కదా.
నీ పర్సనాలిటీ తగ్గ డ్రెస్సులు చూపించవే. మంచిగా రెండు నైటీలు కొనుక్కో చాలు.
అబ్బా, యూట్యూబ్లో చూసి ఈ వంటలన్నీ మా ఇంట్లో చేసేద్దాం. ఏంటి నెట్ అయిపోయింది? అయ్యో, నెట్ అయిపోయింది.
ఏదో తేడాగా ఉంది.
ఏమైంది? ఫోన్ ఇచ్చుకుని తల బాదుకుంటున్నా.
పొద్దున్న లేచిన కాడి నుంచి యూట్యూబ్లో వంటలు చూసి అయి చేయి ఈ చేయి అంటాం. నెట్ అయిపోయింది.
సరిపోయారు ఇద్దరు.
ఇప్పుడు ఏం చేయాలో తెలుస్తలేదు.
సాగుతుంది మీకు అలాగా.
దానికి ఎందుకు వర్రీ అవుతావు? నా దగ్గర మంచి ఫోన్ ఉంది, అన్లిమిటెడ్ నెట్.
నాకు తెలియకుండా ఇంకో ఫోన్ ఉందా?
ఏదో తేడాగా ఉందేంటి?
చూద్దాం.
ఇదిగో తీసుకో, నీ ఇష్టం వచ్చినట్టు వాడుకో, Unlimited net.
Cream biscuit.
ఏంటి ఈ ఫోన్ నా ఇష్టం వచ్చినట్టు ఆడుకోవాలా? అసలు ఏమనుకుని ఇచ్చాడు ఈ ఫోను? ఏంటి ఇప్పుడు ఇందులో నేను చూసి వంట చేయాలా?
సరిపోయారు ఇద్దరును.
ఏమండి, రాత్రి నాకు ఒక కల వచ్చింది తెలుసా?
అవునా, ఏం కల?
ఏం లేదు, మీరు నాకు ఒక నక్లీస్ కొన్నట్టు.
Cream biscuit.
అవునా, నాకు కల వచ్చింది చెప్పనా?
ఏంటది?
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఆ నెక్లెస్ బిల్లు మీ అమ్మాయి కట్టినట్టు.
ఒరే, ఏటోళ్ళు చెప్పింది పూర్తిగా వినవే.